Hi, hello, welcome back to my channel Crazy Shailu 143. ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నేల్ చూసి భయపడకండి, కూర మాత్రం అదిరిపోతుంది, సరేనా? సో చాలామంది కాకరకాయ తిన్నికి ఆ అంటారు. కాదు, ఇలా నేను వండే విధంగా వండండి. అసలు కాకరకాయ ఇష్టం లేనోళ్ళు కూడా వారానికి 3 సార్లు కాకరకాయ కూర వండి పెట్టమంటారు. ఇది నా 100% గ్యారంటీ. యాక్చువల్గా కాకరకాయ వండే విధానం చాలామందికి తెలియదండి. ఇదిగో నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ కాకరకాయ అయితే తీసేసుకున్నాను. ముందుగా పైన చెక్కు తీసి తీయనట్టు తీయాలి, మొత్తం దాన్ని గీకొద్దు. ఎందుకంటే కొద్దిగా దాని విటమిన్స్ మనకు అందాలి కదండి. సో ఇది మొత్తం ఉంటే తినలేరు, అందుకనే ఇలా తీసి తీయనట్టు తీసుకోండి. ఇవన్నీ మంచిగా పీల్ ఆఫ్ చేసేసుకున్నాక ఇదిగో ఇలా మీ నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇలా రెండు భాగాలుగా కట్ చేసి ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే రౌండ్గా సన్నగా కట్ చేసేసుకోండి. సో కట్ చేసుకున్నాక మెయిన్ ప్రాసెస్ ఉంటుంది. అసలు మీకు ముచ్చట చెప్పనా, కాకరకాయ తింటే ఎన్ని ఉపయోగాలండి. అయితే కానీ ఇదో ఇలా కట్ చేసుకున్నాక దీని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు దీన్ని మనం కాకబట్టాలి. ఎట్లా అంటారా, చేదొద్దమ్మా చేదు లేకుండా మేము వండుకోవాలమ్మా అంటూ చేతి నిండా ఉప్పు తీసుకొని మంచిగా మర్దన చేయండి. సో దీనికి ఇలా మసాజ్ చేస్తే దాని కాకరకాయలు ఉన్న చేదంతా వదిలేస్తుంది. ఇదో మీరైతే మంచిగా మర్దన చేయండి. ఎంత బాగా మసాజ్ చేస్తే అంత బాగా చేదు వదిలేస్తుంది. చూసారా, ఈ విధంగా దాని చేదంతా పోతే అసలు ఈ కూర ఎందుకు ఇన్ని రోజులు మనం మిస్ అయ్యామా అన్న ఫీలింగ్ రావాలి మన ఇంట్లో వాళ్ళకి. అలా రావాలంటే ఇలా చేసుకోవాలి. సో చేదంతా తీసేసుకున్నాక మంచిగా మంచినీళ్ళు పోసుకొని మళ్ళీ ఒక్కసారి ముద్దుగా కడుక్కొని దీన్నైతే పక్కకు పెట్టేసుకోండి. ఇంగో పులుసు పెట్టేటప్పుడు మనం ఎప్పుడైనా కానీ మసాలా ప్రిపేర్ చేస్తాం కదా, గది తెలియక చాలామంది కూరనైతే అటు ఇటు చేసేస్తారు. ఇంకా మిక్సీ జార్ తీసుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు. ఇవి తీసుకొని మంచిగా మిక్సీ పట్టుకొని పక్కకైతే పెట్టుకోర్రి. ఇంగో ఇప్పుడు అసలు కథ స్టార్ట్ అవుతుంది. ఇక మనమైతే ముందుగా ఇప్పుడు కాకరకాయ మంచిగా కడిగి పక్కకైతే పెట్టుకున్నాం కదా, ఒక మూకుడు తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంగో మనం పక్కకు తీసి పెట్టుకున్న కాకరకాయని ముద్దుగా ఇల్లేసుకొని దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గీ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. సరే కానీ ఎంతమందికి కాకరకాయ తింటే ఎన్ని ఉపయోగాలో తెలుసా? హై బీపీని కంట్రోల్ చేస్తుంది, షుగర్స్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, సో రక్తపోటును కూడా కంట్రోల్ చేస్తుంది, ఆకలిని పెంచుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది.
జీర్ణశక్తిని పెంచుతుంది, కడుపులో ఉన్న నురు పురుగులను తీసేస్తుంది. అబ్బా, చెప్తుంటే పెద్ద చిట్టానే ఉంటుంది. అందుకనే కాకరకాయ చాలా చాలా మంచిది. సో షుగర్ వచ్చేటప్పుడు చాలామంది కాకరకాయ జ్యూస్ తాగుతారు. అలా జ్యూస్ తాగే బదులు ఇదిగో వారానికి 2 సార్లైనా సరే కాకరకాయ వండుకొని తినండి. పిల్లలకే కానీ పెద్దలకే కానీ మంచి ఆరోగ్య ఫలితాలు ఉంటాయి. అబ్బా, గిన్ని ముచ్చట్లు చెప్పేసరికి కాకరకాయ అయితే ముద్దుగా ఏగిపోయింది. ఇక గిదైతే ఒక గిన్నెలోకి పక్కకి ఎత్తి పెట్టుకోర్రి. ఇక గదే మూకుట్ల ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోర్రి. ఎందుకంటే ముందుగా మనం కాకరకాయ వేయించి పెట్టుకున్నాం కదుల్లా, గా నూనె కూడా గిల్లనే కలిసిపోతుంది కాబట్టి. ఇంకా నేనైతే ఒక 2 మీడియం సైజ్ ఉల్లిగడ్డలు అయితే తీసుకొని మంచిగా సన్నగా కట్ చేసుకున్నా. గందుట్లనే 4 పచ్చిమిర్చిలు అయితే వేసుకున్నా. గీ ఉల్లిగడ్డ ఏం ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉల్లిగడ్డ ఎక్కువ తీసుకోవాలి కాకరకాయ కూరలో. ఎందుకంటే కాకరకాయ తిన్న ఫీలింగ్ రావద్దు కదా మళ్ళీ మనోళ్ళకి. గిందుట్లనే ఒక చేతి నిండా కరివేపాకు వేసుకోర్రి. కరివేపాకు వేసుకుంటే కూర మస్తుగా ఉంటుంది. ఇక గిందుట్లనే అల్లం ఎల్లిగడ్డ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని అది మంచిగా కలిసేదాకా కలుపుకోర్రి. అల్లం ఎల్లిగడ్డ ఎప్పుడైనా కానీ దాని పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలుల్లా, అప్పుడే కూర ముద్దుగా మస్తుగా ఉంటుంది. ఇంకా గిందులనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోర్రి. దాన్ని అటు ఇటు అటు ఇటు ముద్దుగా కలుపుకున్నాక ఇంకా మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ అయితే ఉంది కదుల్లా, అది కూడా ఇల్లు వేసుకొని మంచిగా కలుపుకోర్రి. అవును, నేను మీకు ముచ్చట ఎప్పుడు మర్చిపోయినా కదుల్లా, ముందుగా మనం కాకరకాయను ఒక 70% ముందే ఉడికించుకున్నాం. ఎందుకంటే అది సిమ్లో పెట్టి ఫస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు. ఇంకా ఇప్పుడు ఒక 5 నిమిషాలు కూడా అవసరం లేదనుకో, ఎందుకంటే మన ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి గవన్నీ కాకరకాయకి జర్ర వాసన తగలాలని పెట్టుడు గంతే. ఇంగో గీడైతే నేను ఒక చిన్న ట్రిక్ చూపిస్తున్నా, చూస్తుర్రా? కాకరకాయని అటు ఇటు జరిపి మధ్యలో అయితే టమాటాలు వేస్తున్నా. గిట్ల వేస్తే టమాటా మస్తు మెత్తగా ఉడుకుతుందిలా. ఇది ఒక చిన్న ట్రిక్ అనుకోండ్రి. ఇంగో దీంట్లో అయితే 2 టేబుల్ స్పూన్ల నిండా అయితే మనం కారం అయితే వేసినాం. గదైతే ఉడుకుతుంది. కానీ నేనైతే ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకున్న ఉల్లా. దీన్ని ఇప్పుడు మంచిగా గుజ్జు తీసి అయితే పక్కకు పెట్టుకోర్రి. చింతపండు రసం తీసి వచ్చే లోపలనే టమాటా ఎంత ముద్దుగా ఉడికింది చూసినావా? ఇంగో ఇప్పుడు మీకు ఎంత చింతపండు పులుసు తినగలుగుతారో గంత అయితే పోసుకోర్రి. నేనైతే చారు లెక్క వేస్తలేను, దగ్గరికి వండుతున్నా. మీరు చారు చారు లెక్క చేసుకోవాలనుకుంటే చింతపండు ఎంతైతే పులుపు తింటారో అది చూసుకొని దాంట్లో ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని అయితే వండుకోర్రి.
ఇంకా రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు ఎక్కువ వేసుకోకండుల్లా, ఎందుకంటే కాకరకాయని మనం ఉప్పుతోటే కడిగినాం కదా, అందుకనే కొద్దిగా వేసుకోర్రి, మళ్ళీ ఉప్పిసం అవుతుంది, నన్ను తిట్టుకోకండ్రి. అందుట్లనే మనం పట్టి పెట్టుకున్న మసాలా వేసి ఒక్క 5 నిమిషాలు సిమ్ములో ఉడికించుకొని తీస్తే చూసిర్రా, నూనె పైకి తేలి ఎంత ముద్దుగా ఉడికిందో. కూర మాత్రం మస్తు చిక్కగా ఉంటుందిల్లా. ఇప్పుడు ఇట్లా కనిపిస్తుంది కానీ దించే లోపల చూడుర్రి, మస్తు చిక్కగా అవుతుంది. ఇంకా ఇప్పుడు మంచిగా లేత కొత్తిమీర తీసుకొని ముద్దుగా కట్ చేసుకొని లేసుకోర్రి. దీన్ని ఒక్క 2 అంటే 2 నిమిషాలే, ఎక్కువ పెట్టకండ్రి, ఇంకా మళ్ళా కూర టేస్ట్ ఇది అవుతుందిల్లా. 2 నిమిషాలు మూత పెట్టుకొని గట్ల పెట్టుకొని గిట్ల తీసేయర్రి. గంతే, అయిపోయింది కాకరకాయ కూర. ఇంకా వద్దు వద్దు అనకుండా తింటూనే ఉంటారు మీ ఇంట్లోళ్ళు. ఇంకా మీకు వండలేక యాష్ట రావాల, గంత ముద్దుగా ఉంటుంది. జర కాకరకాయ తినుండ్రులా, కాకరకాయని అంత ఈజీగా తీసి పడేయకర్రి. అయితే మై కానీ ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో జర నాకు కామెంట్ చేసి చెప్పుర్రి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండ్రి. వండుకున్న వాళ్ళైతే పక్కా కామెంట్ సెక్షన్లో చెప్పుర్రి ఎట్లొచ్చిందో. చలో ఉంటా, మళ్ళీ వేరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.